హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపరం వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. పార్వతీనందన పాంచజన్యధరుండు విఘ్నరాజును శ్రీయు వేరవేర వివిధ మాయోపాయ వేషభాషాదుల భ్రమించి కాశికా పట్టణమున నురక దివోదాసునుచ్చాటనము చేసి ఆమేలి వార్త మంద్రాద్రినున్న హరునకు చెప్పి పంపిరి హరుడను హరుడును వచ్చే కాశికా నగరికి గరగము వేట్క వచ్చి పేరోల గంబుండి వరుసతోడ యోగినిల భాను విధి భ్రమథోత్కరంబు హరిని లక్ష్మి వినాయకునాదరించి భువన సామ్రాజ్య పట్టంబు పూనెనంటి. అగస్త్య మహర్షి కుమారస్వామితోటి అంటున్నారు, కుమారస్వామి, విశ్వేశ్వరుడు యొక్క కాశీ ప్రవేశ వృత్తాంతం గతంలో చాలా సంక్షేప రూపంలో నువ్వు చెప్పావు. నేను కూడా సంక్షేప రూపంలోనే విన్నాను. చాలా ఏదో అలా చెప్పేశావు వచ్చారు అని. అందువల్ల మందరగిరి నుంచి బయలుదేరినటువంటి విశ్వేశ్వరుడు తిరిగి కాశీలో ప్రవేశించినటువంటి ఆ వృత్తాంతం చాలా సూక్ష్మంగా సంక్షేపంగా చెప్పడం వల్ల, అందువల్ల నాకు తృప్తి పూర్తిగా కలగలేదు. నారద మహర్షి వాల్మీకి వాల్మీకి మహర్షికి వంద శ్లోకాలతోటి సంక్షేప రామాయణాన్ని చెప్పారు. ఆ సంక్షేప రామాయణమే మనకి ఇరవై నాలుగు వేల శ్లోకాల శ్రీమద్ రామాయణం కింద మనకి వర్ధిల్లింది. అలాగే ఇక్కడ మొదట్లో చాలా సంక్షేపంగా చెప్పారు కుమారస్వామి. ఇప్పుడు అగస్త్య మహర్షి దాన్ని నాకు కాస్త దాన్ని ఆ సంక్షేప రూపంలో వినడం వల్ల అంత తృప్తిగా తృప్తి పూర్తిగా కలగలేదు. అందువల్ల దయచేసి ఆ వృత్తాంతాన్ని కాస్త వివరంగా చెప్పమని అడిగారు. అడిగితే కుమారస్వామి అగస్త్య మహర్షితో విశ్వనాథుడి యొక్క కాశీ ప్రవేశానికి సంబంధించినటువంటి ఆ కథను వివరంగా చెప్తాను వినవయ్యా అని చెప్పడం ప్రారంభించాడు. ససంభ్రమంగా, ఆనందంతో, అట్టహాసంతో, మహావైభవంగా మహాదేవుడికి ఎంత సంతోషమో, కాశీని పొంది తిరిగి మళ్ళీ కాశీక్షేత్రానికి చేరుతున్నాను, నా కాశీ మళ్ళీ నాకు తిరిగి దొరికింది, నేను కాశీని పొందుతున్నాను అని వచ్చి కాశీక్షేత్రానికి చేరుకుంటున్నాడు చాలా ఆనందంగా. కాశీక్షేత్రం అంతా కూడా చక్కగా అలంకారం చేయబడి ఉన్నది. విశ్వనాథుడి యొక్క రాక సందర్భంగా ఒక సభావేదికను ఏర్పాటు చేశారు. దివోదాసు ఇంకా లేడు కాబట్టి దేవతలకు కాశీ ప్రవేశానికి ఆటంకం తొలగిపోయింది. అందుకని ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వచ్చి చేరుకున్నారు. ఇక విశ్వేశ్వరుడు, ఆ విశ్వనాథుడు కాశీక్షేత్రానికి ఆ వచ్చి రాగానే తనకు ఏర్పాటు చేయబడినటువంటి ఆ సింహాసనం మీద కూర్చున్నాడు మహాదేవుడైనటువంటి శంకరుడు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి మహాదేవుడికి నమస్కారం చెయ్యాలి. ఇప్పుడు మనం ఒక్కసారి యోగినీ గణాలను అడుగుదాం. మొట్టమొదట యోగినీ గణాలను కదా పంపించాడు, నేను కాశీక్షేత్రానికి వెళ్ళే ఏర్పాటు చెయ్యండి, అక్కడ దివోదాసుని పక్కకి తొలగించి అని. ఇప్పుడు మనం యోగినీ గణాలను ఒకసారి అడుగుదాం. యోగినీ దేవతలారా, మీ ప్రభువు వచ్చేసాడర్రా, మీరు కాశీకి వచ్చిన తర్వాత ఏమీ సమాచారాన్ని ఆయనకు చెప్పలేదు. ఇప్పుడు ఆయన వచ్చి కూర్చున్నాడు, మీరు వెళ్ళి ఆయన్ని కలుస్తారా కలవరా అంటే వాళ్ళంటారు, ఎందుకు కలవం, మాకేమిటి భయం, మమ్మల్ని కాశీక్షేత్రంలో దండించినా సరే పర్వాలేదు అని వెళ్ళారు. చేతులు కట్టుకుని భయపడుతూ ఒక పక్క నిలబడ్డారు. చూశాడు శివుడు, వీళ్ళని దూరం నుంచే చూశాడు. చూసి భయపడవలసినటువంటి అవసరం లేదర్రా అని కేవలం తల అలా ఊపేట ఆ సంజ్ఞ.
ఆ తర్వాత బ్రహ్మదేవుడు కాశీకి వచ్చి ఏం చేశాడు? వచ్చిన పని ఏమిటి? ఆయన చేసిన పని ఏమిటి? పది అశ్వమేధయాగాలు చేస్తూ కూర్చున్నాడు. దానినే మనం దశాశ్వమేధ ఘాట్ అంటున్నాం ఇప్పుడు. సరే, ఆ బ్రహ్మగారు కూడా కాస్త ధైర్యం చేసి విశ్వనాథుడికి దగ్గర దాకా వెళ్ళి, ఆ సింహాసనంలో కూర్చున్నటువంటి విశ్వనాథుడికి దగ్గర దాకా వెళ్ళి, భగవన్ దేవదేవ క్షంతవ్యం గిరిజాపతే, మహాదేవా నన్ను నువ్వు పంపించావు కాశీక్షేత్రంలో ఆ దివోదాసుని రాజ్యభ్రష్టుణ్ణి చేసి నన్ను పిలిపించవయ్యా అని నువ్వు నన్ను పంపించావు, కానీ నేను ఆ పని చెయ్యలేకపోయాను, నన్ను క్షమించు అన్నాడు. ఏదో ఒక నిమిత్తం కాశీక్షేత్రానికి వచ్చినా చంద్రవిభూషణ ఇక్కడికి వచ్చి నివాసం చేశాడు అంటే వాడికి బ్రహ్మహత్యాది మహాపాపాలు తొలగిపోతాయి అనేటటువంటిది యథార్థమే కదా స్వామి అంటే దేవదేవుడైనటువంటి మహాదేవుడు బ్రహ్మ చెప్పినటువంటి ఈ మాటలు విన్నాడు. విని, బ్రహ్మ చింతించవలసినటువంటి అవసరం ఏం లేదయ్యా, భోళాశంకరుడు ఎంతైనా మన స్వామి విశ్వనాథుడు ఎంత పొరపాటు చేసేసినా నాన్నాని కాళ్ళ మీద పడిపోతే క్షమించేస్తాడు అంటాడు. బ్రహ్మ చింతించవలసినటువంటి అవసరం ఏం లేదయ్యా, స్వామి ద్రోహం చేసినప్పటికీ కూడా ఆ ద్రోహం తొలగిపోయింది నీకు అని అనడానికి ఒక అశ్వమేధం యాగం కాదు కదా, పది అశ్వమేధ యాగాలు. అది కూడా ఎక్కడ చేసావు? వేరే ఇంకెక్కడో కాదు, కాశీక్షేత్రంలో గంగా తీరంలో చేశావు. ఇంకా నీకెక్కడుంటాయ్యా పాపాలు అని అనగానే బ్రహ్మగారు అమ్మయ్యా అని కాస్త ఊపిరి పీల్చుకున్నాడు చతుర్ముఖ బ్రహ్మగారు. ఆ తర్వాత సూర్యభగవానుడు వచ్చాడు. ఆ సూర్యుని కూడా అనునయించి అనుగ్రహించాడు విశ్వనాథుడు. అప్పుడు గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువుతో, నారాయణ, మహాశివుడు ఇప్పుడు చాలా సంతోషంతో ఉన్నాడు అని దూరం నుంచే కళ్ళతోటి విజ్ఞప్తి చేశాడు. అప్పుడు శ్రీ మహా సర్వజ్ఞుడైనటువంటి మహాశివుడి సమీపంలో శ్రీ మహావిష్ణువు మౌనంగానే ఒక సంకల్పం చేశాడు. చేస్తే సునంద సుమన సుశీల సురభి పంచమే కపిలా చాపి సర్వాఘౌఘ విఘట్టని అని గోలోకం నుంచి సునంద, సురభి, సుమన, సుశీల, పంచమి అని ఈ సురభి, కపిల అనేటటువంటి పేర్లు కలిగినటువంటి ఐదు ఆవులు వచ్చాయి. ఈ వచ్చి ఆకాశంలోనే నిలబడి ఉన్నాయి ఆవులు. ఆకాశంలోనే నిలబడి ఆ నిలబడి ఉంటేట వాటి పొదుగుల నుంచి పాలధారలను పోసాయి మహాశివుడి మీద. అభిషేకం అన్నమాట, క్షీరాభిషేకం. ఎటువంటి ఆవులు? సునంద, సుమన, సుశీల, సురభి, కపిల ఈ ఐదు ఆవులు వచ్చి ఆకాశంలో నిలబడి శివుడి మీద పాలధారలను కురిపించాయి. ఆ పాలు శివుడి యొక్క జటాజూటం నుండి జాలువారుతూ శివుడి యొక్క దేహాన్ని తాకుతూ క్రిందికి జారాయి ఆ పాలు. ఆ పాలు అక్కడ నేల మీద పడి శివుడి శరీరం మీద నుంచి ఒక పెద్ద పాల సరస్సు ఏర్పడింది. మహేశ్వరుడు ఆ సరస్సుకి కపిలాహ్రదము అని పేరు పెట్టాడు. దేవతలందరూ కూడా శివుడి ఆజ్ఞతో ఆ కపిలాహ్రదంలో స్నానం చేశారు. ఈనాడు దానినే కాశీక్షేత్రంలో కపిలధారా తీర్థము అని పిలుస్తూ ఉంటారు. ఆ రకంగా దేవదేవుడు పంచధారలతో అభిషిక్తుడయ్యాడు. పట్టాభిషిక్తుడైన తర్వాత చక్కగా అలంకారం చేసుకుని సింహాసనాన్ని అలంకరించి శ్రీ మహావిష్ణువుకి చెప్తున్నాడు, ఓ విష్ణు, ఓ బ్రహ్మ, ఇక్కడ గదాధరుడైనటువంటి విష్ణువు, పితామహుడైనటువంటి బ్రహ్మ, వృషభధ్వజ వృషభధ్వజుడైనటువంటి నేను ఉన్నాం కాబట్టి ఈ కపిలహ్రదము ఫల్గుణీ నదితోటి సమానమైనటువంటిది, ఇది పరమ పవిత్రమైనటువంటి తీర్థము అని చెప్పాడు. ఇంతలో బ్రాహ్మి, ఇంద్రాణి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేశ్వరి, చాముండ, మహాలక్ష్మి అనే పేరు కలిగినటువంటి అష్టమాత్రికలు అంటారు వాళ్ళని. ఆ అష్టమాత్రికలు చక్కగా చీరలు ధరించినటువంటి వాళ్ళై, అలంకారం చేసుకున్నటువంటి వాళ్ళై వాళ్ళు వచ్చి మంగళ నీరాజనాలు తీసుకుని వచ్చి ఆ పర్వ పార్వతీ పరమేశ్వరులకు దివ్యహారతి ఇచ్చారు అనేటటువంటి ఈ ఘట్టం దగ్గర ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం భక్త మహాశైలారా. రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.